Welcome to 37 news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్.
కృష్ణాజిల్లా ఘంటసాల మండలం చిట్టూర్పు ఏ గ్రామంలో మండల పరిషత్ స్కూల్ నందు జగనన్న సురక్ష కార్యక్రమాన్ని ఎంపీడీఓ టి అనూహ్య ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరిని ఎంపీడీఓ పేర్కొన్నారు. వేలాది విలువ చేసే రక్త పరీక్షలు, వైద్యం రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా నిర్వహిస్తుందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని తెలియజేశారు. ఓటీఎస్ పట్టాలు పేదవాడికి భరోసా అని సర్పంచ్ గూడపాటి వెంకటేశ్వర తెలియజేశారు. ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు ఆదేశాల ప్రకారం మండల పరిధిలోని చిట్టూర్పు గ్రామ పంచాయతీ నందు 71 ఓటీఎస్ పట్టాలు మంజూరు చేయగా ఎంపీడీఓ అనూహ్య ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు Dasari Kutumbarao, incharge EORD B Arjunrao, EO Srilakshmi Krishnaveni తదితరులతో కలిసి ఓటీఎస్ పట్టాలు లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం చిట్టూర్పు హైస్కూల్ విద్యార్థిని విద్యార్థులతో కలిసి వంటశాలను పరిశీలించిన ఎంపీడీఓ అనూహ్య అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేస్తూ వారి యోగక్షేమాలను కనుక్కున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం పిఎస్పీ నుండి డాక్టర్ అనిత, ప్రసూతి వైద్య నిపుణురాలు doctor Rangaprasad, general surgeon doctor Hanumantharao, doctor Surya Charan Kumar, MNCNT Anusha, ophthalmologist Arogyamitra Anitha, 5 డాక్టర్ల పర్యవేక్షణలో సిబ్బంది పాల్గొని సుమారు 400 మందికి వైద్య సేవలు అందించారు మరియు అవసరమైన మందులు ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ అనూహ్య, సర్పంచ్ గోడపాటి వెంకటేశ్వరరావు, వైసీపీ నాయకులు Dasari Kutumbarao, incharge ORG Arjunrao, EO Sri Lakshmi Krishnaveni, డాక్టర్లు, వైద్య సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
స్పూన్ ఇస్తాం.
సర్పంచ్ గారు కూడా పెట్టండి.
నమస్తే అండి. ఈరోజు చిట్టూర్పులో ఘంటసాల మండలం జగనన్న ఆరోగ్య సురక్ష ఫేజ్ 2 క్యాంప్ స్టార్ట్ అయింది. ఇది లాస్ట్ టైం ఎండకూరులో జరిగింది. అది ఫస్ట్ క్యాంప్ ఈ సెకండ్ ఫేజ్కి. ఈరోజు సెకండ్ క్యాంప్ సెకండ్ ఫేజ్లో చిట్టూర్పులో ఈరోజు ఈ ప్రోగ్రామ్కి ఇప్పటికే అరౌండ్ 100 పీపుల్ వచ్చారు అండి హెల్త్ చెకప్ కోసం. ఇది గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు మన రాష్ట్రంలో చక్కగా ప్రజలందరికీ ఆరోగ్యం కల్పించాలి అని చెప్పి ఆ ఉద్దేశంతో స్టార్ట్ చేసిన ప్రోగ్రామ్ ఇది. ఇప్పటికే 100 మంది పైగా వచ్చారు ఈరోజు క్యాంప్కి. మన సిబ్బంది, అధికారులు, వచ్చిన స్పెషలిస్ట్ డాక్టర్స్ అందరూ ఈ ప్రోగ్రామ్ని ఇంకా సక్సెస్ఫుల్గా చేస్తారు అని చెప్పి మేము భావిస్తున్నాము. Thank you.
ఎంతమంది డాక్టర్లు పాల్గొన్నారు మేడం?
స్పెషలిస్ట్ ఇద్దరు అండ్ మిగతా జనరల్ చెకప్కి కూడా ఇంకొక నలుగురు డాక్టర్స్ వచ్చారు.
కంటికి special.
Eye checkup main actually. So
Okay.
ఇది స్కీమ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇది సెకండ్ రౌండ్ యాక్చువల్లీ. ఈ మీటింగ్కి మన సిబ్బంది అండ్ మన పంచాయతీ సెక్రటరీ గారు, సర్పంచ్ గారు అందరూ బాగా అరేంజ్మెంట్స్ చేశారు. అదేవిధంగా వచ్చిన వాళ్ళందరికీ అవగాహన కలిగించి ఫ్రీ మెడిసిన్ ఇచ్చి అండ్ ఆల్సో వీళ్ళకి ఫర్దర్ చెకప్ అవకాశం కూడా కల్పిస్తున్నారు. అండ్ ఇది మండలం ఈ రోజు జరుగుతున్న జగనన్న ఆరోగ్య సురక్ష క్యాంప్ విజయవంతం అవ్వాలి అని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
Ghantasala మండలం చిట్టూర్పు గ్రామ పంచాయతీ పరిధిలోని ఎంపీపీ స్కూల్ వద్ద జగనన్న ఆరోగ్య సురక్ష 2 ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ఈ గ్రామ పరిధిలోని దాదాపు ఇప్పటికీ 105 మంది దాకా ప్రజలు వచ్చి వైద్య పరీక్షలు చేయించుకోవడం జరిగింది. ప్రభుత్వం వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి ఈ జగనన్న ఆరోగ్యశ్రీ సురక్ష పథకం పేదవాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి చెప్పాలి. అలాగే ఆర్థికంగా లేని వాళ్ళు అనేక మంది ఉంటారు. కనీసం వారి వచ్చినటువంటి వ్యాధుల్ని ఆరోగ్యం ద్వారా హాస్పిటల్కి అయ్యే ఖర్చులు భరించలేనటువంటి వారు అనేక మంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఈ పథకం ద్వారా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేసుకోవటానికి ప్రభుత్వం అవకాశం కల్పించటం చాలా మంచి విషయం. ఈ పథకంలో ఈరోజు ఎంపీడీఓ గారు, హౌసింగ్ ఏఈ గారు, గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు, అలాగే గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు, పంచాయతీ సచివాలయ సిబ్బంది, వాలంటీర్సు, గ్రామ ప్రజలు, డాక్టర్సు, హెల్త్ డిపార్ట్మెంట్ వారు వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. అలాగే ఈ ప్రోగ్రాంలో గతంలో జగనన్న సంపూర్ణ గృహ హక్కు పథకం కింద దరిదాపు ఈ గ్రామంలో 40 మందికి పైగా వచ్చినటువంటి గృహ హక్కు, సంపూర్ణ గృహ హక్కు పథకం పత్రాలు ఈరోజు మన గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు మరియు మండల పరిషత్ అభివృద్ధి అధికారి గారు, హౌసింగ్ ఏఈ గారు, కార్యదర్శి గారు మొదలైన వారిచే పట్టాలు పంపిణీ చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కార్యక్రమం.
ఈరోజు ఇక్కడ చిట్టూర్పు ఘంటసాల మండలంలో మనం జాస్ 2 జగనన్న ఆరోగ్య సురక్ష 2 క్యాంపెయిన్ జరుగుతుంది. దీనికి ముందుగానే అందరికీ సర్వే నిర్వహించాము. తర్వాత షుగర్ పేషెంట్ని, తర్వాత బీపీ పేషెంట్ని, ఇంకా మిగిలిన ఆరోగ్య సమస్యలున్న పేషెంట్లందరినీ కూడా ఆల్రెడీ మేము తెలుసుకున్నాము. ఇక్కడ ఈరోజు క్యాంపుకు సంబంధించి ఇంతకు ముందే ఇన్ఫర్మేషన్ మొత్తం గ్రామాలంతా కూడా ఆల్రెడీ దండోరా వేయించాము. ఈరోజు ఇక్కడికి ఎండిఓ ఆఫీసర్ గారు వచ్చారు. తర్వాత వచ్చేసి స్పెషలిస్ట్ డాక్టర్లు వచ్చారు. ఇక్కడ ఈయన నా పక్కన ఉన్న ఆయన ఎంఎస్ ఆర్థో ఎముకల స్పెషలిస్టు. ఈయన ఎముకల స్పెషలిస్ట్ అవడం వల్ల దానికి సంబంధించిన పేషెంట్స్ అందరినీ ఈయన చూస్తున్నారు. ఈఎన్టీ డాక్టర్ గారు వచ్చారు. చెవు, ముక్కు, గొంతు సమస్యలు ఉన్న వాళ్ళందరినీ ఆయన చూస్తున్నారు. MS ortho, MS surgeon, general surgeon ఒక ఆయన వచ్చారు. ఆయన సర్జరీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ చూస్తున్నారు. ఇక నేను వచ్చి గైనిక్ సంబంధించినవి, తర్వాత జనరల్ ఓపీ అంతా చూస్తున్నాను. ఇక్కడ మన ఎమ్మెల్యేహెచ్పీలు కానీ, తర్వాత ఏఎన్ఎంలు, ఆశాలు, సూపర్వైజర్లు, టెక్నీషియన్స్ కానీ, కళ్ళ సమస్యలకి ఉన్న వాళ్ళకి ఆఫ్థాల్మిక్ టెక్నీషియన్ కూడా వచ్చారు. ఆవిడ వచ్చి కళ్ళకు సంబంధించిన టెస్టులు చేస్తున్నారు. దానికి సంబంధించి సర్జరీ అవసరమైతే సర్జరీ, లేకపోతే కనుక వాళ్ళకి స్పెక్టికల్స్ డిస్ట్రిబ్యూషన్ చేయాల్సి వస్తే అవి తొందరలోనే వాళ్ళకి అందజేస్తాము. తర్వాత ఇక్కడి నుంచి మేము చూసిన దాన్ని బట్టి ఇక్కడ ఏఎన్సీలు వచ్చారు, జనరల్ ఓపీ వచ్చారు, అందరూ వచ్చారు. ఇప్పుడు దాకా ఒక 350 పైనే పేషెంట్స్ వచ్చారు. సాయంత్రం లోపు ఇంకొక 300 వరకు పేషెంట్స్ ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాము. క్యాంపు ఇప్పటి వరకు అయితే సక్సెస్ఫుల్గానే జరిగింది.
ఈఓ గారు, సర్పంచ్ గారు కూడా ఇక్కడ క్యాంపుకు సంబంధించిన నిర్వహణ అంతా కూడా బాగా చేశారు. ఎలాంటి ఇబ్బంది అయితే ఇప్పటి వరకు అయితే కలగలేదు. ప్రజలందరూ కూడా గవర్నమెంట్ ఎంత అవకాశం ఇస్తున్నందుకు పేదవాళ్ళందరికీ ఏంటి, మిగిలిన అందరికీ ఏంటి, పేషెంట్స్ దీన్ని సద్వినియోగం చేసుకుని క్యాంప్కి వచ్చి అటెండ్ అయ్యి వాళ్ళ ఆరోగ్య సమస్యలన్నీ చూపించుకొని లబ్ధి పొందితే బాగుంటుంది.
జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రామ్ చిత్తూరులో జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో మా ఆరోగ్య హెల్త్ స్టాఫ్ మొత్తం, మెడికల్ ఆఫీసర్లు పాల్గొన్నారు. అలాగే సచివాలయం నుంచి ఈఓ గారు, స్టాఫ్ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేశారు. ఎండిఓ గారు ఆధ్వర్యంలో ఈ క్యాంప్ జరుగుతుంది. ఈ క్యాంప్కి 300, ఇప్పటి వరకు 350 మెంబర్స్ పేషెంట్లు వచ్చారండి. అయితే అందులో దీర్ఘకాలికంగా బాధపడే వాళ్ళు, హైపర్ టెన్షన్, డయాబెటిక్, ఎవరు ఇంకా థైరాయిడ్ పేషెంట్లు వాళ్ళందరూ కూడా ఒక నెలకు సరిపడా మందులు ఇస్తున్నాము. అలాగే ఇప్పుడు ఇందులో కవర్ అవ్వని వాళ్ళకి, ఇంకా క్యాన్సర్ పేషెంట్లకి వాళ్ళకి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసుకొని వాళ్ళకి ఈ యాప్ వాళ్ళ వివరాలన్నీ పొందుపరిస్తే వాళ్ళకి నెలకి సరిపడా డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు డైరెక్ట్గా పోస్టుల ద్వారా వాళ్ళకి మందులు సప్లై చేసే ఆలోచన కూడా ఉందండి. ఆ వివరాలు కూడా సేకరిస్తున్నాము. అలాగే కంటి వెలుగు ప్రోగ్రాం కింద కళ్ళ పరీక్షలు నిర్వహించి శుక్లాలు ఉన్న వాళ్ళకి ఆపరేషన్లకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అలాగే ఏమన్నా దృష్టిలోపం ఉన్న వాళ్ళకి కళ్ళజోళ్ళు పంపిణీ కూడా చేపడుతున్నాము. ఈ కార్యక్రమంలో doctor Anitha, second medical officer, PHC Srikakulam. నా పేరు డాక్టర్ హనుమంతరావు, స్పెషలిస్ట్ డాక్టర్ అండి. మా సిహెచ్ గారు వెంకటేశ్వరరావు గారు, అలాగే మిగతా మా స్టాఫ్
మొత్తం మీ స్టాఫ్ ఎంతమంది వచ్చారు సార్? మెడికల్ స్టాఫ్ వరకు
మెడికల్ స్టాఫ్ మొత్తము ఆశాలు 16, 16 మెంబర్స్ అండి ఆశ. అలాగే ఏఎన్ఎంస్ 6 మెంబర్స్, ఎంఎల్హెచ్పీలు 5 మెంబర్స్, స్పెషలిస్ట్ డాక్టర్లు డాక్టర్ హరిరంగనాథ్ గారు ఎంఎస్ జనరల్, ఆయన గూడూరు నుంచి వచ్చారు. అలాగే శరణ్ ఈఎన్టీ స్పెషలిస్ట్ అండి, ఆయన కూడా గుడివాడ నుంచి వచ్చారు. మొత్తం నలుగురు పార్టిసిపేట్ చేస్తాము. సూపర్వైజర్లు నలుగురు ఉన్నారు. సిహెచ్ఓ గారు ఇంకా హెల్త్ సూపర్వైజర్లు ఇంకా ముగ్గురు ఉన్నారు. ఫార్మసిస్టు, అలాగే అన్ని రకాల మందులు కూడా ఏర్పాటు చేశాము.
ఇప్పటి వరకు ఈ శిబిరంలో ఎంతమంది పేషెంట్లు వచ్చారు?
ఇప్పటి వరకు 352 వచ్చారండి అవుట్ పేషెంట్లు. ఇంకా కూడా 300 ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి.
ల్యాబ్ టెస్టులు కూడా నిర్వహిస్తున్నాము. అలాగే ఈసీజీ కూడా చేస్తున్నాము.
Okay sir.